సిద్దిపేట జిల్లా కోహెడ మండలం సముద్రాల గ్రామంలోని గాండ్లవారి కుంట వద్ద అఖిలపక్షం ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ప్రభుత్వ స్థలంగా ఉన్న కుంట స్థలాన్ని చదును చేస్తూ కొందరు ప్రైవేటు వ్యక్తులు ఆక్రమిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేస్తూ సముద్రాల వద్ద ప్రధాన రహదారిపై రాస్తారోకో చేపట్టారు. ఘటన స్థలానికి ఇరిగేషన్ అధికారుల హామీతో ఆందోళన విరమించారు. విచారణలో కుంటకట్ట కొంత ఆక్రమణకు గురైనట్లు గుర్తించామని ఇరిగేషన్ అధికారులు తెలిపారు. ఆక్రమణదారులపై చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
దీనికోసం
మీరు
మాకు రెస్పెక్ట్ ఇచ్చి మాకు ప్రోత్సహించినట్టు.
సమస్యను పరిష్కరించడానికి వచ్చిన
నరికేసి హద్దాన
మీరు వచ్చిన రోజు బండి మేడం మీరు ఇద్దరు కలిసి పెట్టారు కదా మేడం.
అవును, ఏమంటారంటే హద్దుని మేము క్రాస్ చేయలేదు అంటారు. ఒకసారి చూద్దాం.
అంటారు కదా, దాని మీద కంప్లైంట్ ఇవ్వమంటే దాని మీద కూడా కంప్లైంట్ ఇచ్చినాము, మీకు అన్నీ చేసినాం మేడం. చేసినప్పటికీ మీరు అప్పుడు ఏం చెప్పారంటే ఒక 2 డేస్లలో ఇది మొత్తం క్లియర్ చేస్తామని చెప్పారు. ఇప్పటికీ 6 మంత్స్ అవుతుంది. ఇప్పుడు
రకంగా అంటలేను మేడం. మీరు ఏం చేస్తారు కదంటే ఆయన మీద యాక్షన్ తీసుకుంటారు, కట్టబోయిస్తావు. గీతా కార్మికుల మీద పొట్ట మీద కొడతారా?
మీరు అది కంప్లైంట్ ఇవ్వండి సార్.
వాళ్ళ మీద యాక్షన్ తీసుకోరా మీరు?
ఇచ్చినాం మేడం, ఇప్పుడు ఇచ్చినాము.
కంప్లీట్ ఎన్నోసార్లు ఇచ్చాం మేడం. ఇచ్చి ఇచ్చి.
उनको नहीं अच्छा है, नहीं तो वेडनेसडे के दिन स्टेशन हाउस ऑफिसर को हमने ऑलरेडी कंप्लेंट लिख दी है, वो दे दो बोले। मैं बात करी पिल्ली राजे और पिल्ली श्रीशैलम से। సరే మేడం చేద్దాం బోల్తే చేద్దాం కాదు, 2 డేస్లో చేయకపోతే మరి కంప్లైంట్ వెళ్ళిపోతుంది बोलते वो है हमारी तरफ से। They cannot encroach the bund, that is not correct. అప్పుడు కట్టకి ఏమి స్పాయిల్ చేయలేదు.
ఓకే
కట్ట నుంచి మేము మాకున్న యాక్ట్ ప్రకారంగా 9 మీటర్స్కి హద్దులు పెట్టేసి ఇది ఇక్కడ నుంచి బౌండరీ మీది అది దాటొద్దని ఇచ్చినాము. నైట్ వీళ్ళు కట్ట స్పాయిల్ చేయంగానే వాళ్ళు మార్నింగ్ వచ్చి మేము వాళ్ళకు వార్న్ చేసినాము. ఇప్పుడు 2 డేస్ టైం ఇద్దాము, మా హయ్యర్ అథారిటీస్ 2 డేస్ టైం ఇచ్చి థర్డ్ డే మీరు పోలీస్ కంప్లైంట్ ఎఫ్ఐఆర్ బుక్ చేయండి ఇలా వైలేషన్ చేసినందుకు అని చెప్పారు. అలా ప్రొసీడ్ అవుదాం అనుకుంటున్నాం.
కదా, ఇప్పటి వరకు ఇప్పుడు ఫీల్డ్ ఇది ఎంత జరిపిర్రా జరపలేదా?
అవును జరిపిండ్రు సార్, నా కట్ట డ్యామేజ్ చేసిండ్రు.
ఓకే, దానికి ఇప్పుడు యాక్షన్ ఈరోజు ఏం తీసుకుంటున్నారు?
అదే మా హయ్యర్ అథారిటీస్ చెప్పినట్టు 2 డేస్ ఫస్ట్ వార్న్ చేయమన్నారు, వార్న్ చేసినాము. 2 డేస్ టైం ఇమ్మన్నారు, థర్డ్ డే ఎఫ్ఐఆర్ బుక్ చేయమన్నారు.
వాళ్ళు 2 డేస్ దాకా ఆగా అంటారు. 24 గంటలు నైట్ నడిచింది బండి.
నేను మళ్ళీ మా హయ్యర్ అథారిటీస్తో మాట్లాడి నేను మళ్ళీ చెప్తాను.
వన్ నైట్ వాళ్ళు ఇక్కడికి వెళ్ళి జరిగేదే లేదంటున్నారు. వంట వార్పు చేసుకొని రోడ్డు మీదకైనా మా ప్రాణాలు పోయేదాకైనా సిద్ధంగానే అంటున్నారు.
సార్ నంబర్ ఇస్తాను, మాట్లాడమంటాను సార్ నేను.